నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో ట్విస్ట్. ప్రభాకర్ రావు బౌన్సర్ల హంగామా. తమిళనాడు ఎన్నికల్లో చరిత్ర సృష్టిస్తాం. జగన్ క్షమాపణ చెప్పాల్సిందే. టీచర్ల బదిలీలను ప్రహాసంగా మార్చిన కూటమి సర్కార్. సోషల్ మీడియా అతిగా వినియోగించడం ద్వారా చిక్కుల్లో పడకండి. బైకు దొంగిలిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఆ దొంగని కాలనీవాసులు దేహశుద్ధి చేశారు. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పంచముఖి హనుమాన్ కాలనీలో చోటు చేసుకుంది. పంచముఖి హనుమాన్ కాలనీలో ఇంటి ముందర పార్కింగ్ చేసిన బైక్ వద్దకు గుర్తు తెలియని వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి బైక్ ను దొంగిలించేందుకు ప్రయత్నం చేస్తుండగా కాలనీవాసులు గమనించారు. ఆ వ్యక్తిని వివరాలు అడగ్గా పొంతనలేని సమాధానం చెప్పడంతో దొంగగా భావించి స్థానికులు స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేశారు. అనంతరం ఆ దొంగను కామారెడ్డి పట్టణ పోలీసులకు అప్పగించారు.
నా బండి పోయి కొత్త బండి పోయి రాకేష్ గిటాడు కొత్త బండి సరే పది మంది ఉన్నారు అనగా కూడా మీరు ఈయన ఆపుతారు.
అదే తీసుకుపోతున్నాం కదా, నువ్వు ఎఫ్ఐఆర్ చేద్దాం అంటున్నా నేను. ఎఫ్ఐఆర్ చేద్దాం అంటున్నా, చేద్దాం. తీసుకో, టౌన్ తీసుకో రమ్మని.
అరే నీ మనిషి ఎట్లా చెప్పు.
అదే ఉంది.
తెల్లందాక బంగ్లాలు ఎక్కుతారు సార్, గేట్లు ఎక్కుతారు సార్, మొత్తం ఇల్లు కూడా దోస్తున్నారు వీళ్ళుగా. ఈ సోమత ఎంతమంది కూడా అడగండి సార్ వాళ్ళని గట్టిగా.
ఏం మళ్ళీ చేసి ఇడిచ పెడతారు. ఏమున్నా కొంచెం పట్టిస్తే కూడా ఇడిచ పెట్టేసి ఇప్పుడు
ఇది ఇడిచి పెడితే ఇట్లనే అవుతుంది సార్, ఇక వాళ్ళు వినరు, ఇది అలవాటు అయిపోతుంది వాళ్ళకి.
అన్న ఇడిచ పెట్టి రా సార్.
ఇక.
నేను మొత్తం నేను తిరిగి తిరిగి నెల రోజుల నుంచి తిరిగి
అనంతపురం నగరంలోని టీవీ టవర్ వద్ద లక్ష్మీపతి అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. బాధితుడు లక్ష్మీపతి కూతురు తన్మయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతోంది. అయితే ఈ నెల నాలుగవ తేదీన విద్యార్థిని తన్మయి ఇంట్లో నుంచి బయటకు వెళ్లిపోయింది. విద్యార్థిని తల్లిదండ్రులు బస్టాండ్, రైల్వే స్టేషన్, బంధువులలో ఎంత వెతికినా విద్యార్థిని ఆచూకీ తెలియకపోవడంతో నగరంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో బాధితుడు లక్ష్మీపతి ఫిర్యాదు చేశాడు. అయితే పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకుని ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అనంతపురంలోని ఐదవ రోడ్లో ఉంటున్న నరేష్ అనే యువకుడిపై అనుమానముందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ పోలీసుల నిర్లక్ష్యంతో విద్యార్థిని నగర శివార్లోని కూడేరు సమీపంలో కుళ్లిన స్థితిలో శవమై కనిపించింది.
కులిన శవం దుర్వాసన రావడంతో స్థానికులు గమనించి కూడేరు పోలీసులకు సమాచారం ఇచ్చారు. తమ కూతుర్ని దారుణంగా హత్య చేశారని బాధితులు కన్నీళ్లు పెట్టుకున్నారు. తమ కూతుర్ని హత్య చేసిన నిందితులను శిక్షించాలని డిమాండ్ చేశారు. నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం విద్యార్థిని తన్మయి మృతదేహాన్ని తరలించారు. ఇక పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతోనే తమ కూతురు ప్రాణాలు కోల్పోయిందని బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. ఈ నెల నాలుగున ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు తమ కూతురి ఆచూకీ తెలపలేదని, కానీ తమ కూతురు దారుణ హత్యకు మాత్రం గురైందని బాధితుడు లక్ష్మీపతి కన్నీరు పెట్టుకున్నాడు.
నా నా పేరు లక్ష్మీపతి. తన్మయ్య అనే కూ- నా కూతురు మంగళవారం ఇంట్లో నుంచి మంగళవారం ఇంట్లో నుంచి తొమ్మిది గంటలకు వెళ్ళిపోయింది. మేము అంతా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అంతా వెతికినాము. మళ్ళీ బుధవారం బుధవారం రోజు మార్నింగ్ వచ్చి బుధవారం రోజు మార్నింగ్ వచ్చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము అంతా వెతికినాం. తర్వాత మళ్ళీ కాల్ లిస్టు పోలీసుల నుండి కాల్ లిస్ట్ తీస్తాము, కాల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఇది చేజ్ చేస్తామని చెప్పినారు చేజ్ చేస్తామని చెప్పినారు. మళ్ళా మేము ఒక అబ్బాయి పైన డౌట్ ఉండి వాళ్ళు చె- చె- చెప్తే వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు. మళ్ళీ కాల్ లిస్ట్ అంటే చూద్దామన్నారు. అందువల్ల మాకు న్యాయం చేయవలసింది మేము కోరుతున్నాము. డే- కు- కు- కూడేరు దగ్గర మా మణిపాల కా- కాలేజ్ దగ్గర అమ్మాయి డెడ్ బాడీ దొరికి చంపేసినారు. డెడ్ బాడీ దొరికింది. అందువల్ల ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము.
పాప పేరు ఏం పేరునా?
పాప పేరు తన్మయ్.
కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చినారు?
మంగళవారం రోజు ఇచ్చినాము.
ఎక్కడ?
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇచ్చినాము.
ఏం చదువుతుందమ్మా?
ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్కి వెళ్ళాలి.
అమ్మాయి పేరు?
తన్మయ్.
పాపకి న్యాయం చేయాలి సార్. మంగళవారం నైట్ పోయింది.
కిందికన్నా లోపల
వాడిని ఏమన్నా చంపేయండి సార్. వాడిని అట్లా పాప మా పాప చంపేసినారు. ఆ పాప అసలు నమ్మించి తీసుకెళ్ళినాడు సార్ వాడు. ఎంతమంది చంపే చేసినారో ఏం చేసినారో తెలియదు. పోలీసులు అసలు కేసు తీసుకోలేదు సార్. నిజంగా మా ఆరు రోజులైంది ఈరోజు. ప్లీజ్ సార్, దండం పెడతాం, మా పాపకి న్యాయం చేయండి, ఏదో ఒకటి చేయండి. పోలీ నాకు చాలా.
మంగళ మంగళవారం రోజు నైటు అమ్మాయి మిస్సింగ్ అయింది, కనిపించలేదు. మేము మంగళవారం రోజు నైట్ అంతా అది బస్ స్టాండ్, రైల్వే స్టేషను అంతా వెతికినా వెతికినాము. మా బంధువుల ఇళ్ళల్లో కూడా ఫోన్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేసినాము, ఎవరు రాలేదని చెప్పినారు. తర్వాత మా బుధవారం రోజు నాలుగో తేదీ పోలీస్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు missing case missing case book చేసుకున్నారు. నాలుగో తేదీ కంప్లైంట్ ఇచ్చినాము, వన్ టౌన్లో మిస్సింగ్ కేసు బుక్ చేసినారు. వాళ్ళ తర్వాత కొన్ని నంబర్లు డౌట్ ఉన్నాయని చెప్పి చెప్పినాము. వాడిని వాడిని ఒకరిని పిలిపించినారు. ఒకరిని పిలిపించింటే వాడు నాకు సంబంధం లేదు, నాకేం తెలియదు అంటున్నాడు. కానీ పోయిన రోజు తొమ్మిది గంటలకు వాడే వానికే ఫోన్ చేసింది సార్, ఇట్లా వానితోనే మాట్లాడింది అన్నా కూడా వాళ్ళు మాకు వాడు లేదంటున్నాడు, వాళ్ళు లేదంటున్నాడు, కాల్ లిస్ట్ కానీ కాల్ లిస్ట్ కానీ అని అని అన్నారు. వాళ్ళు కాల్ లిస్ట్ వచ్చినప్పుడు ఇంకా రేపు రాని రేపు రాని అని ఫోన్ చేస్తుంటే రేపు వస్తుంది కాల్ లిస్ట్, మన్నాడు వస్తుంది అని చెప్పినారు. ఈ పొద్దు ఇది కూడేరు పోలీసు వాళ్ళు ఫోన్ చేసినారు. ఏదో అమ్మాయి శవం దొరికిందని చెప్పి మాకు ఫోన్ చేసినారు. మేము పోయినాము అక్కడికి. చూస్తే అక్కడ ఆనవాళ్ళని ఏదో గుర్తుపట్టుకున్నాము. పాపని కంప్లైంట్ మాకు అది డిక్లేర్ చేసుకున్నాము. మా పాపని మాకు ఏదో ప్రభుత్వం తర్వాత న్యాయం చేయండి. అనుమానం ఉంది, అనుమానం నంబర్ ఇచ్చినాము, వాళ్ళు రాపించినాము.
పేరు వాళ్ళ పేరు
పేరు వచ్చేసి వాడు నరేష్, నరేష్ అనంతపురం ఏరియా వచ్చేసి నాలుగు ఐదో రోడ్డు ఆరో రోడ్డు ఉంటుంది, మాకు తెలియదు.
ఏరియా రైట్.
వాని మీద ఎక్కువ ఉంది. వాని మీద కూడా చెప్పినాం మేము. వాడిని కూడా ఆ రోజు కూడా వాళ్ళు పిలిపించి వాడిని ఎంక్వైరీ చేసి వాడు దండించింటే కూడా సరిపోతుండే. కానీ వాడు ఒప్పుకోలేదు, వాడు ఒప్పుకోలేదు అని చెప్పుకుంటా.
వేములవాడ రాజన్న ఆలయంలో పనిచేస్తున్న కింది స్థాయి ఉద్యోగులకు అధికారులంటే అసలే భయం లేకుండా పనిచేస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకునే నిర్లక్ష్య సమాధానమిస్తున్నారు. ఇక రాజన్న ఆలయంలో కారుణ్య నియామకాలపై విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న తీరుపై అధికారులు పట్టించుకోవటం లేదు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో రికార్డు అసిస్టెంట్ గా పనిచేస్తున్న నరేష్ మెయిన్ బుకింగ్ లో పనిచేస్తున్న సమయంలో డబ్బులున్న కౌంటర్పై దర్జాగా కాలు వేసుకుని విధులు నిర్వహిస్తున్నాడు. లక్ష్మీదేవిని పరమ పవిత్రంగా చూడాల్సిన ఉద్యోగులు డబ్బుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడానికి ఆలయ ఈవో వినోద్ రెడ్డి దృష్టికి తీసుకురాగా ఆయన కూడా కింది స్థాయి ఉద్యోగికి వత్తాసు పలకటం గమనార్హం. ఇప్పటికైనా ఆలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు తమ డ్యూటీలను పవిత్రంగా భావించి విధులు నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తమిళనాడులో వచ్చే ఏడాది జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో చరిత్ర సృష్టిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. తమిళనాడు పర్యటనలో ఉన్న షా రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి బీజేపీ నేతలతో కార్యకర్త సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అమిత్ షా మాట్లాడుతూ బెంగాల్, తమిళనాడులో బీజేపీ కూటమి కాషాయ జెండా ఎగరవేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. డీఎంకేను ప్రజలు ఇంటికి పంపిస్తారని ఆయన జోస్యం చెప్పారు. మాజీ ఎస్ఐబీ అధికారి ప్రభాకర్ రావు అమెరికా నుంచి హైదరాబాద్ చేరుకోగా ఎయిర్పోర్టులో ఆయన బౌన్సర్లు హంగామా సృష్టించారు. దాదాపు డెబ్బై మంది బౌన్సర్లు ఒక్కసారిగా ఎయిర్పోర్టులో ప్రత్యక్షమయ్యారు. మీడియా ప్రతినిధులపై ఆయన బౌన్సర్లు దాడికి పాల్పడినట్లు సమాచారం. ప్రభాకర్ రావు ఇంటి వరకు కూడా బౌన్సర్లతో కాన్వాయ్ కొనసాగింది. ఇక ఆయన మీడియాతో మాట్లాడేందుకు విముఖత చూపించారు.
రాష్ట్ర వ్యాప్తంగా టీచర్ల బదిలీల ప్రక్రియను కూటమి సర్కార్ ప్రహాసనంగా మార్చేసింది. ఇక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ బదిలీలో మాన్యువల్ ఆప్షన్ అమలు చేస్తామని మాట ఇచ్చిన ప్రభుత్వం ఆఖరి నిమిషంలో ఆన్లైన్ వెబ్ ఆప్షన్ ను తప్పనిసరి చేయడం ద్వారా మొత్తం ఉపాధ్యాయ లోకంను పచ్చిగా మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి నారా లోకేష్ కు రెడ్ బుక్ పై ఉన్న శ్రద్దలో కాస్తైనా విద్యాశాఖపై లేకపోవటం వల్లే రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అధ్వానంగా మారిందని ధ్వజమెత్తారు. తక్షణం ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ మేరకు మాన్యువల్ విధానంలోనే బదిలీ ప్రక్రియ నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఇక తాజాగా కూటమి ప్రభుత్వం టీచర్ల బదిలీలకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ రోజు నుంచి నలభై ఎనిమిది గంటల్లో ఆన్లైన్ బదిలీలకు దరఖాస్తు చేసుకోవాలంటూ ఒక్కో టీచర్ రెండు వేల ఐదు వందల ఆప్షన్స్ పెట్టుకోవాలని ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం అస్తవ్యస్త నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల మంది ఎస్జీటీలకు సంబంధించి అటు హెచ్ఎం, మరోవైపు నలభై ఎనిమిది గంటల్లో ఒక్కో టీచర్ రెండు వేల ఐదు వందల ఆన్లైన్ బదిలీ ఆప్షన్స్ పెట్టుకోవాలంటూ ఒత్తిడి చేయడంతో తీవ్ర ఆందోళనలో ఉన్నారు.
ఒక్కొక్క టీచర్ అంటే ఒక జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉండే ఆప్షన్స్ని టీచర్ని పెట్టుకోమంటున్నారు. వ్యాకన్సీస్ అన్నిటిని కూడా ఒక్కొక్క టీచర్ ఎన్ని ఆప్షన్స్ పెట్టాలో తెలుసా? రెండు వేల ఐదు వందల ఆప్షన్స్ పెట్టుకోవాలి. అంటే వెబ్ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాలంటే ఒక్కొక్క ఎస్జిటి టీచర్ రెండు వేల ఐదు వందల స్కూల్స్ని వాళ్ళ క్రమంలో ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆ క్రమంలో పెట్టుకునేటప్పుడు మధ్యలో ఎక్కడైనా కరెంటు పోవడము, లేదా ఫ్లక్చువేషన్స్ రావడము, లేదా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఎగిరిపోతాయి. మళ్ళీ ఒకటో నెంబర్ నుంచి రెండు వేల ఐదు వందల నెంబర్ వరకు ఒక్కొక్క స్కూల్ని ఆప్షన్ పెట్టుకుంటూ రావడం అంటే ఈరోజు టీచర్లకి నరకం కనిపిస్తూ ఉంది. అదే మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ కనుక పెడితే వాళ్ళు ఆ మండలంలో అంటే ఎదురుగా ఒక బోర్డు పెడతారు, ఆ మండలంలో ఎక్కడెక్కడ వ్యాకన్సీస్ ఉన్నాయి అన్నది కనపడతా ఉంటుంది. ఒకవేళ ముందుండే టీచరు ఏదైనా ఇంకొక స్కూల్కి వెళ్ళిపోతే అరైజింగ్ వ్యాకన్సీ కింద ఈ టీచర్ వ్యాకన్సీని కూడా చూపిస్తారు. అప్పుడు దాన్ని కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. లిమిటెడ్గా వాళ్ళ మండలంలో ఎన్ని ఉన్నాయి, ఒక ముప్పయో నలభయో పక్క మండలాలు, ఈ రెండు మూడు మండలాల్లో వ్యాకన్సీస్ ఎక్కడున్నాయో చూసుకొని వాళ్ళకు అందుబాటులో ఉండేటివి పెట్టుకుంటా అరైజింగ్ వ్యాకన్సీస్ అంటే వాళ్ళకు ముందున్నటువంటి టీచర్స్ కనుక ఏదైనా వెకేట్ చేస్తే అది కూడా కళ్ళ ముందు కనపడుతుంటుంది. కాబట్టి ఆ ఆప్షన్స్ని కూడా పెట్టుకు పెట్టుకుంటా ప్రశాంతంగా వాళ్ళు మాన్యువల్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. ప్రధానంగా మహిళలైతే వాళ్ళకి ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి. అంటే బస్ ఫెసిలిటీ కనుక వాళ్ళకి చక్కగా కనుక్కుంటే ఒక ఐదారు కిలోమీటర్లు ఎక్స్ట్రానైనా పోతారు. అట్లా కాకుండా రోడ్లో దిగి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల లోపలికి పోవాల్సిన స్కూల్ కనుక అయితే మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో దానికి అవగాహన ఉండాలంటే వాళ్ళకి ఆ మండలంలో ఉండే స్కూల్స్ను పక్క మండలంలో ఉండేంతవరకు అయితే అవగాహన ఉంటుంది. అలా కాకుండా ఈరోజు వెబ్ ఆప్షన్స్ పెట్టి జిల్లా అంతటిని ఒక యూనిట్గా పెట్టి వెబ్ ఆప్షన్స్లో ప్రతి టీచర్ కంపల్సరీ ట్రాన్స్ఫర్స్లో అన్ని ఆప్షన్స్ని పెట్టాల్సిందే అంటే ఒక్కొక్క టీచర్ రెండు వేల ఐదు వందల స్కూల్స్ని ఆప్షన్స్ పెట్టాలంటే నరకం కనపడతా ఉంది. అయితే ఇక్కడ నేను ఇంకొక రెండు పాయింట్స్ కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. ఈ వెబ్ ఆప్షన్స్లో పెట్టిన తర్వాత ఇటీవలే స్కూల్స్ని వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసి తొమ్మిది రకాల స్కూల్స్ని తెచ్చారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు రకాల స్కూల్స్ని పెట్టుంటే దాన్ని మూడు రకాల స్కూల్స్ చేస్తామని చెప్పి అబద్ధం చెప్పి మోసం చేసి మళ్ళీ తొమ్మిది రకాల స్కూల్స్ తెచ్చారు. సరే, తొమ్మిది రకాల స్కూల్స్ తెచ్చినారు, ఇంకా కర్మ అనుకొని అందరూ కూడా సర్దుకున్నారు. అయితే ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు అక్కడ ఆ స్కూల్స్ కనపడాల. ఏంటి? Foundation school, basic primary, model primary, ఇలా లేకపోతే అప్పర్ ప్రైమరీ, ఇలా నాలుగు రకాల ఆప్షన్స్ కనపడాల. ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ చేస్తే రెండే కనపడుతున్నాయి. అన్ని స్కూల్స్ని ఎంపీపీ అనన్నా పెట్టారు, యూపీ స్కూల్ అనన్నా పెట్టారు. కానీ మార్ మార్చిన దాన్ని బట్టి నాలుగు రకాల స్కూల్స్గా కనపడాలి. కానీ అలా కనపడకుండా ఈరోజు రెండు రకాల స్కూల్స్ని పెడితే టీచర్లు అంతా గందరగోళం. ఇది ఫౌండేషన్ స్కూల్స్గా మార్పు చెందిందా, బేసిక్ ప్రైమరీగా మార్పు చెందిందా, మోడల్ ప్రైమరీగా మార్పు చెందిందా, లేకుంటే అప్పర్ ప్రైమరీ స్కూల్గా మార్పు చెందిందా? ఈ మార్పు జరిగిన విధానాన్ని వెబ్లో చూపించకపోవడం వల్ల, అక్కడ రెండు ఆప్షన్స్గానే కనపడడం వల్ల, ఏ స్కూల్ అయినా ఈ రెండుగానే కనపడడం వల్ల టీచర్లు తీవ్రమైనటువంటి ఆందోళనకి నిన్నటి నుంచి గురవుతా ఉన్నారు. రేపు సాయంత్రంతో క్లోజ్ చేస్తూ ఉన్నారు. మరి దీని పరిస్థితి ఏంటో అర్థం కావట్లా. ఇంకపోతే నెక్స్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ఈ స్కూల్స్ని ఈ మధ్య వర్గీకరణ చేసినారు. తొమ్మిది రకాల స్కూల్స్గా వర్గీకరణ చేసినారు. ఎంత అస్తవ్యస్తంగా చేస్తున్నారంటే అధికారులు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పినట్టుగా మీరు ఆడుతూ ఉండారు. అందరూ కూడా రేపు పొద్దున ప్రభుత్వం మారినప్పుడు మీరు చేసిన తప్పులన్నింటినీ కూడా ప్రశ్నించే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోవాలా. ఇష్టానుసారం ఒక్కొక్క మండలంలో అయితే బేసిక్ ప్రైమరీ స్కూల్స్ని పెంచేశారు, ఫౌండేషన్ స్కూల్స్ ఒకటి రెండే పెట్టారు. కొన్ని దగ్గరలో అయితే ఫౌండేషన్ స్కూల్స్ని విచ్చలవిడిగా పెట్టి బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఒక మూడో నాలుగో పెట్టడం, ఒకటే ప్రైమరీ మోడల్ ప్రైమరీ స్కూల్గా పెట్టడం. అంటే దానికి ఒక పద్ధతి లేదు. ఏదైతే నామ్స్ పెట్టుకున్నారో ఆ నామ్స్ ప్రకారం కూడా ఫాలో కాకుండా వాళ్ళకి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పినారో ఆ స్కూల్ని ఫౌండేషన్ స్కూల్గా మార్చేయడం, లేదనుకుంటే బేసిక్ ప్రైమరీగా మార్చడం, లేదనుకుంటే మోడల్ ప్రైమరీ, అవసరమైతే దాన్ని యూపీ స్కూల్గానే కంటిన్యూ చేయడం. ఇలా ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కార్యకర్త వాళ్ళకి చదువు రానటువంటి నాయకులు కార్యకర్తలు కూడా ఆ స్కూల్ని ఏ విధంగా ఉండాలా అనే నియంత్రించే శక్తి ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులకి ఇవ్వడం అనేది ఎంత దౌర్భాగ్యమో చూడండి. ఈరోజు ఎంఈఓలు ఉన్నారు, డిఈఓలు ఉన్నారు, ఆర్జేడీలు ఉన్నారు, వాళ్ళ చేతిలో ఏం లేదు. ఏ స్కూల్ ఫౌండేషన్ స్కూల్ కావాలా, నిబంధనల ప్రకారం ఏ స్కూల్ మోడల్ స్కూల్ ఉండాలా, ఏ స్కూల్ బేసిక్ ప్రైమరీ స్కూల్ ఉండాలా అని ఎవరు చెప్పాలండి? తెలుగుదేశం ఈరోజు నిబంధనల ప్రకారం చూడండి, రేపు పొద్దున మేము లిస్టు కూడా రిలీజ్ చేయబోతా ఉన్నాం. ప్రతి మండలంలో కూడా దుర్మార్గం చేస్తున్నారు. వాళ్ళకి ఎక్కడైతే ఇష్టం లేదో వాటన్నిటిని కూడా ఫౌండేషన్ స్కూల్స్ చేసి పారేస్తున్నారు. ఇట్లాంటిది ఎక్కడైనా చూసినామా? చదువు రాని వాళ్ళు ఏంటండి ఏ స్కూల్ ఏ విధంగా ఉండాలని చెప్పి నియంత్రించడం, ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏం చేస్తున్నారు? ఎక్కడా కూడా పొలిటికల్ లీడర్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా చేయండి అని చెప్పి ఒక మంచి గుడ్ గవర్నెన్స్ ఇచ్చినటువంటి రోజుల్లో నుంచి ఈరోజు చీకటి రోజుల్లోకి మనం వెళ్ళినామంటే ఎంత దౌర్భాగ్యం అన్నది చూడాలా. అలానే రెండోది, టీచర్లకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు పాయింట్స్ ఇస్తారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు, ఎంత దూరంలో పనిచేస్తున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి పాయింట్స్ ఇస్తారు. ఆ పాయింట్స్ని బేస్ చేసుకొని వాళ్ళకి ట్రాన్స్ఫర్స్లో ప్రయారిటీ అన్నది ఉంటుంది. ఒకటి చెప్తున్నానండి, నేను డైరెక్ట్గా ఒక ఎంఈఓ ఒక ఆర్జేడీతో నేను మాట్లాడాను. ఈరోజు రాత్రి కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఉదయం లేచి చూసేటప్పటికి ఆ పాయింట్స్ లేవు. ఏమైందంటే వాళ్ళకి కావాల్సిన టీచర్ ఆ ఎంఈఓ దగ్గరికి పోతే ఆ ఎంఈఓ దాన్ని ఎఫ్ఏక్యూ కింద ఆ క్వశ్చన్ పెట్టించి దానికి ఒక ఆన్సర్ రప్పించుకొని అప్పటికప్పటికే మా దానికి పాయింట్స్ మార్చేసేయడం, ఇష్టానుసారంగా పాయింట్లు మార్చేస్తున్నారు. రాత్రి ఒక పాయింట్లు ఉంటే ఉదయాన్నే ఒక పాయింట్లు. టీచర్లు గగ్గోలు పెడుతున్నారండి. కాకపోతే మీ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి ఈరోజు టీచర్లు గట్టిగా మాట్లాడాలంటే భయపడి డిఈఓ ఆఫీసుల దగ్గర ఈరోజు వేల మంది టీచర్లు వాళ్ళ మనోవేదనని చెప్పుకుంటా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎంఈఓలకు కానీ డిఈఓలకు కానీ ఆర్జేడీలకు కానీ ఈరోజు మీరు అధికారం ఉందని చెప్పి మీ ఇష్టానుసారం కనుక టీచర్లని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనుకుంటే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రేపొద్దున మీరు చెప్పినటువంటి తప్పులన్నింటినీ, చేస్తున్నటువంటి తప్పుల్ని అన్నింటినీ కూడా గమనించడం కానీ వాటన్నిటికీ కూడా మిమ్మల్ని బాధ్యులను చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలానే రెండోది, ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ పూర్తి చేస్తే కంపల్సరీ ట్రాన్స్ఫర్ అని చెప్పి.
సోషల్ మీడియా వేదికగా పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయప్రకాష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్టు పాలకొండ సీఐ ఆమిని మండలం సోలికిరి గ్రామానికి చెందిన జామి వెంకటేష్ వృత్తిరీత్యా కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. ఖాళీ సమయాల్లో ఇన్స్టాగ్రామ్ కు బానిసైన నిందితుడు తన స్నేహితుడు పోస్టు చేసిన పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ మీడియాకు అత్యంత అమానుష రీతిలో కామెంట్ చేయడంతో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంయుక్త కార్యదర్శి అయిన వజ్రగడ రవికుమార్ ఈ నెల రెండవ తేదీన పాలకొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దీనిపై విచారణ చేపట్టిన సీఐ చంద్రమౌళి ఆధ్వర్యంలోని ప్రత్యేక బృందం నిందితుడి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఆధారంగా నిందితుడి విశాఖపట్నంలోని పెందుర్తి ప్రాంతంలో అదుపులోకి తీసుకుని పాలకొండ పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఈ రోజు ప్రెస్ మీట్ కి ముఖ్య కారణం ఏంటంటే సోషల్ మీడియాని దుర్వినియోగపరచడం, దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మన పాలకొండ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ జయకృష్ణ నిమ్మక జయకృష్ణ గారిపై రెండవ తేదీన ఇన్స్టాగ్రామ్ లో ఒక అబ్యూజివ్ పోస్ట్, అంటే రాయలేని రీతిలో కుటుంబ సభ్యుల్ని ఆ తిడుతూ అతనిపై ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాని మీద ఆ కార్యకర్తలు చూసి ఆ పాలకొండ శ్రీకాకుళం జిల్లా సంయుక్త జనసేన సంయుక్త కార్యదర్శి అయినటువంటి వజ్రగడ రవికుమార్ గారు కంప్లైంట్ ఇచ్చారు రెండవ తేదీన. దాని మీద మనం కేసు నమోదు చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ సోషల్ మీడియా సైబర్ క్రైమ్ కాబట్టి ఆ, నేను ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. చేసి ఆ యొక్క ఇన్స్టా అకౌంట్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడాను ఆ, వాళ్ళకి ఫార్వర్డ్ చేసి దాంతో ఆ, తీసుకురావడం జరిగింది. ఐపీ అడ్రస్లు అండ్ ఇన్స్టా యొక్క మొబైల్ నెంబర్, అసలు ఏ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాడు, మెయిల్ ఐడి ఏంటి, ఇవన్నీ కూడా మనం కలెక్ట్ చేసి ఆ తర్వాత అది నెంబర్ ఎవరిది అని చెప్పి మనం టెలికాం నెట్వర్క్స్ నుంచి కూడా మనం తీసుకుని వచ్చి ఆ, ఈ యొక్క ఈ ఈ విధంగా అబ్యూజివ్ మెసేజెస్ అసభ్యకరంగా అసభ్యకర రీతిలో అన్నెసెసరీగా పోస్ట్ చేసి గొడవలకు కారణమయ్యే విధంగా ఆ, ఆ, ప్రవర్తించినటువంటి వ్యక్తి జామి వెంకటేష్, son of late Jaipal, twenty seven years, Sulikiri గ్రా గ్రామం, భామిని మండలానికి చెందిన వ్యక్తి. ఇతను ఇతను తరచుగా ఆప్టింగ్ డ్రైవర్గా చేసేవాడు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా వైజాగ్లో ఉంటున్నాడు. పూర్తిగా సోషల్ మీడియాకి బానిస అయ్యాడు. ఏ రీల్ చూసినా లేదా ఫేస్బుక్లో కానీ, అలాగే వాట్సాప్లో మెసేజెస్ కానీ, ఫేస్బుక్స్ కానీ, రీల్స్, ఇన్స్టా రీల్స్ కానీ.
అమరావతిని వేశ్యాల రాజధానిగా అభివర్ణించడంపై తెలుగు మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరులోని గాంధీ బొమ్మ నుంచి వీఆర్సీ వరకు తెలుగు మహిళలు అధిక సంఖ్యలో విచ్చేసి భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. నల్ల చీరలు ధరించి కదం తొక్కిన మహిళామణులు ముందుకు నడిచారు. మహిళల ఆత్మాభిమానం దెబ్బతినేలా సాక్షిని ప్రోత్సహిస్తున్న జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ వారంతా డిమాండ్ చేశారు. ఖబర్దార్ జగన్ అంటూ నినాదాలతో మహిళామణులు నిరసన హోరెత్తించారు. అనంతరం తప్పుడు రాతలు రాసిన సాక్షిపై తప్పుడు కూతలు కూసిన జర్నలిస్టు కృష్ణంరాజు, డిబేట్ నడిపిన కొమ్మినేని చర్యలు తీసుకోవాలంటూ నెల్లూరు వన్ టౌన్ పీఎస్లో మహిళలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర టీడీపీ మహిళా అధ్యక్షురాలు రేవతి మాట్లాడుతూ మహిళల్ని కించపరిచేలా వ్యవహరించిన జగన్ అండకోని శిక్షించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ఐదేళ్లు రాక్షస పాలన సాగించారని మండిపడ్డారు. దేవతల రాజధాని అమరావతిని వేశ్యాల రాజధానిగా అభివర్ణించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలు మహిళల మనోభావాలు కించపరిచేలా ఉన్నాయని మండిపడ్డారు. జగన్ తన బృందంతో కారుకూతలు కూయిస్తున్నారని ఎద్దేవా చేశారు. టీడీపీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే కొందరు కుట్రలు పన్నుతున్నారన్నారు. వైఎస్సార్సీపీ తీరు మారకుంటే నెక్స్ట్ ఒక్క సీటు కూడా రాదన్నారు. మహిళలను కించపరిచే మాటలు మానకుంటే నాలుకలు తెగ్గోస్తామంటూ హెచ్చరించారు. ఏపీపై విషం కక్కుతున్న సాక్షి పేపర్ టీవీలను బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో ట్విస్ట్. ప్రభాకర్ రావు బౌన్సర్ల హంగామా. తమిళనాడు ఎన్నికల్లో చరిత్ర సృష్టిస్తాం. జగన్ క్షమాపణ చెప్పాల్సిందే. టీచర్ల బదిలీలను ప్రాహాసంగా మార్చిన కూటమి సర్కార్. సోషల్ మీడియా అతిగా వినియోగించడం ద్వారా చిక్కుల్లో పడకండి.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya T V.